వర్క్షాప్ చేసినప్పుడు జస్ట్ ఆ సీన్ ఫీల్ చెప్పేవాడిని తప్ప ఎక్కువ చేసేవాళ్ళం కాదు. Most of time on the spot అండి. అండ్ I మెయిన్గా నేను ట్రై చేసింది వీళ్ళిద్దరూ కొంచెం కంఫర్టబుల్ ఉండాలి రొమాంటిక్ మూమెంట్స్లో.
సార్, ఇటువంటి సినిమాలు కూడా వర్క్షాప్ చేస్తారా? ఎందుకంటే చిన్న సినిమా, వేరే అంటలేదు, ఏ సినిమాకైనా వర్క్షాప్ ఉండొచ్చు. ఇటువంటి సినిమాలు కంటే చిన్న బడ్జెట్ చిన్నది కదా, దీనికి వర్క్షాప్.
అంటే చూడండి, రొమాంటిక్ సీన్స్ ఒకటే సినిమాలో కాదు, మిగతా ఎమోషనల్ సీన్స్ కూడా ఉన్నాయి అపార్ట్ ఫ్రమ్ వీళ్ళు కాకుండా. సో రొమాంటిక్ సీన్స్లో కన్నా దాని ముందు వచ్చే ఆ మూమెంట్స్ ఉంటారు చూసారా, ఆ సటిల్ కాన్వర్జేషన్స్, ఆ ఎక్స్ప్రెషన్స్, అవి కోసం నేను కొంచెం వర్క్షాప్ చేసేవాడిని. అంటే అందరం వర్క్షాప్ చేసాం in front of whole team ఆ వర్క్షాప్ కూడా. సో వాళ్ళకి కూడా ఆ సీన్ అర్థం కావాలి కదా, డైజెస్ట్ అవ్వాలి కదా. మీరు సినిమాలో చూస్తే ఆ రొమాంటిక్ మూమెంట్స్ అన్ని కూడా they are happen only Nani Anu, Nani Sara, ఒక ప్రైవేట్ పర్సనల్ స్పేస్లో అవుతాయి. సో ఆబ్వియస్లీ ఆ లైట్కి, ఆ ఫీల్కి, ఆ మ్యూజిక్కి they have to give that expression. So నేను అది సడన్గా ఇవాళ ఇది సీన్ ఇవి చేస్తున్నా అంటే వాళ్ళకి రాదు అది. సో కొంచెం వర్క్షాప్ చేయాల్సిందే.
సార్, ఎవరితో రొమాన్స్ సీన్స్ బాగుంటాయి ఇద్దరిలో?
ఒకసారి ఇద్దరు నిజంగా అంటే వాళ్ళు బాగా ఆ డైలాగ్స్ కానీ ఆ ముందు వచ్చే ఆ డైలాగ్స్ హస్కీగా మాట్లాడేది బాగా చేశారు. సో ఇద్దరు బాగా చేశారండి.
ఇద్దరితో ఎవరితో బాగుంటాయి సార్?
సో స్నేహ గారు ఫస్ట్ ఆఫ్ ఆల్ సాయిబా గారు ఈవిడికి బాగా షై. సో ఆవిడ చూసి నేను ఇబ్బంది పడిపోయేవాడిని. సో ఆవిడ చెప్పాల్సి వచ్చేది అలా అని కాదు ఇలా ఉంటుంది అని కొంచెం I to explain the scene in detail. And Sneha గారు కూడా అది ఇష్యూ అయ్యేది, బట్ కొంచెం కాసేపు వాళ్ళకి సీన్ డీటెయిల్గా ఇవ్వాల్సి వచ్చేది. ఎక్స్ప్రెషన్స్ కూడా సటిల్ ఎక్స్ప్రెషన్స్ కోసం కొంచెం కష్టపడాల్సి వచ్చేది. ఎందుకంటే క్లోజప్ ఎక్కువ అమ్మాయిల మీద ఉంటుంది, not the guy.
Sir, censor ఏదండి, యూనా ఏనా?
ఏ అండి
పర్లేదా మరి? 18 years లోపు వాళ్ళు రాకూడదు కదా సినిమాకి.
అంటే కాలేజ్ స్టూడెంట్ అండి కొంచెం.
ఇవ్వరు కదా, అమ్మరు కదా వాళ్ళు టికెట్స్.
ఎస్ అంటే అదే అండి, మేము సినిమా నేను రాసుకుంటున్నప్పటి నుంచి నేను కాలేజ్ స్టూడెంట్స్ కోసం రాశాను, అదే చేశాను. అండ్ let parents కూడా కొంచెం చూడండి ఉండే వాళ్ళ పిల్లలు ఏం చేస్తున్నారు కాలేజ్లో. స్టూడెంట్స్ కూడా ఒక ఐడియా ఉంటుంది, పేరెంట్స్ కూడా ఐడియా ఉంటుంది.
ఏం తెలుసుకుంటారు సార్ దీంట్లో? కాలేజ్ స్టూడెంట్స్, Average Student నానికి వచ్చి.
అంటే అదే అండి, మనలాంటి యావరేజ్ స్టూడెంట్స్ ఎవరు పట్టించుకోరు అసలు, ఎంత కింద మీద పడిపోవాలి. స్టడీస్ విషయం పక్కన పెడితే మనసు మాట వినదు. Hormones keep jumping here and there. So how do you deal with all this? అంటే ఇప్పుడు మారడం వేరు, కానీ ఆ ఏజ్లో చాలా వల్నరబుల్ ఉంటారు స్టూడెంట్స్. సో వాళ్ళ మనస్తత్వాలు ఎలా ఉంటాయి, వాళ్ళు చూడడం బయట మంచి రఫ్ అండ్ టఫ్గా రెవల్యూషన్గా ఉంటారు, కానీ లోపల they are very shaky. So నేను ఆ మూమెంట్స్ని రొమాన్సే కాదు, ఈవెన్ అదర్ ఎమోషన్స్లో కూడా చూపించాను సినిమాలో. సో I think parents కూడా ఇది కొంచెం అబ్జర్వ్ చేయాలి, ఆ స్టూడెంట్ మైండ్ సెట్ ఎలా ఉంటుందో. ఎస్
పవన్ గారు, పవన్ గారు
ఎస్, హాయ్ అండి.
హాయ్ అండి. Average Student Nani title చాలా క్యాచీగా ఉంది. సో క్యాచీగా ఉన్నా కూడా టీజర్ కొంచెం అందరికీ వెళ్తుంది అన్నది స్ట్రాంగ్గా అయితే కనిపిస్తుందని మీకు కాన్ఫిడెన్స్ ఉందా? టీజర్ త్రూ ఏం మెసేజ్ ఇద్దాం అనుకుంటున్నారు?
టీజర్ మూవీ కూడా it's a fun movie అండి. నేను కొంచెం సెన్సిబుల్ పాయింట్స్నే మంచి హుషారుగా జోవియల్గా చెప్పడానికి ట్రై చేశాను. ఇది సీరియస్గా లెక్చర్ ఇచ్చే టైప్ ఏం కాదండి. సో ఈవెన్ టీజర్ కూడా వినేసి it's about వాడు ఎలా ఉంటాడు, వాడు ఏం చూశాడు, అదే చూపించాను నేను టీజర్లో కానీ సినిమాలో కానీ.
ఇందాక టీజర్లో డైలాగ్ ఒకటి ఉందండి, పవన్ కళ్యాణ్ ఫ్యానా మహేష్ బాబు ఫ్యానా అని. మీరు కృతి శెట్టి ఫ్యాన్ అన్నారు. ఏంటి కథ ఏంటో చెప్పండి దానికి.
అదే అండి, బేసిక్లీ మనకి అఫ్కోర్స్ పవన్ కళ్యాణ్ గారు, మహేష్ గారు, ప్రభాస్ గారు అంటే ఇష్టం. బట్ జనరల్గా వీడి క్యారెక్టరేషన్ అక్కడ సీనియర్స్ రాయి చేస్తున్నా కొంచెం వెటకారంగా మాట్లాడేది ఉంది అని, that was my point.
So ఇప్పుడు ఇద్దరు హీరోయిన్స్ ఉన్నారు కదా కంప్లీట్గా, ఎవరికి స్క్రీన్ స్పేస్ ఎక్కువ ఇచ్చారు మీరు సినిమా కంప్లీట్గా?
అదే రాసుకున్నప్పుడు ఇద్దరికి ఈక్వల్ రాశానండి, అది ముందే చూసుకున్నాను ఇలాంటివి అవుతాయని.
పవన్ అన్న, hi, this is Pavan from Suman TV.
hi అన్న. Hi Hi Pavan గారు.
ఇద్దరి పేర్లు ఒకటే అన్న.
Hi hi.
ఓకేనా? మీకంటే ఇట్లాంటి సినిమాలు ఏ సినిమా తీసినా ఇప్పుడు థియేటర్కి ఆడియన్స్ని రప్పించడం చాలా కష్టం అయిపోతుంది. కంటెంట్ బాగుంటే తప్ప ఆడియన్స్ రావట్లా. మీరు ఈ సినిమా మీద దేన్ని బట్టి కాన్ఫిడెంట్గా ఉన్నారంటే ఆడియన్స్ని మూవీకి తెప్పించడానికి?
అదే బ్రదర్, మీరే చెప్పారు కదా కంటెంట్ బాగుంటేనే వస్తారని థియేటర్కి. That was the point. అదే మనం కంటెంట్ బేస్డే.
అంటే ఈ సినిమాని ఫ్యామిలీతో కలిసి చూడడానికి అలా ఉండదు కదా.
టోటల్లీ కంఫర్టబుల్గా ఫ్యామిలీతో కలిసి చూసే సినిమా ఇది. అండ్ ఎంజాయ్ చేస్తూ చూసే సినిమా ఫ్యామిలీతో. నేను కాలేజ్లో ఉన్నప్పుడు నా ఫ్రెండ్స్తో బంక్ కొట్టి చూడాలనుకుంటే అది ఈ టైప్ సినిమా.
ఓకే, అంటే ఈ సినిమా స్టోరీ మీరు రియల్ లైఫ్లో ఏదైనా ఇన్సిడెంట్ని బేస్ చేసుకొని తీసారా?
అవునండి, అవును. కొన్ని మూమెంట్స్ నేను అబ్జర్వ్ చేసిన మూమెంట్స్, ఫీల్ అయిన ఎమోషన్స్.
అంటే ఎమోషన్స్ ఎక్కువ, రొమాన్స్ ఎక్కువ, యాక్షన్ ఎక్కువ?
Yeah, romantic emotions, action అంటే
పవన్ గారు, అంటే మిమ్మల్ని చూస్తుంటే నిద్ర చాలా తక్కువగా ఉంది. అంటే బాగా షూటింగ్స్లో అలా అలా బిజీ అయ్యారా? అంటే కొంచెం నిద్ర చాలా తక్కువ ఉంది. ఏంటి రీజన్ యాక్చువల్గా?
ఇంకా అడిగేశారు కదా, మీరే అడిగేశారు కదా, ఇంక చెప్పేది ఏముంటుంది?
అంటే రీజన్ అంటే రీజన్ కూడా చెప్తే బాగుంది.
అదే అండి, అంటే కొంచెం పోస్ట్ ప్రొడక్షన్ ఉన్నాం కదా, కొంచెం అన్ని పనులు ఫాస్ట్, ఎంత మేము ప్లాన్ చేసుకున్నాం అన్ని పనులు కొంచెం లాస్ట్ మినిట్లోనే అవుతాయి.
ఇంకోటి సార్, అంటే ఇప్పుడు ఆ పోస్టర్ చూస్తుంటే మీ ఎక్స్ప్రెషన్ కేక, అంటే ఆ పోస్టర్లో ఆ సీన్ జరిగేటప్పుడు ఏదైనా చెప్తారా? అంటే ఎలా ఎంజాయ్ చేస్తారు యాక్చువల్గా, రీజన్ ఏంటి?
మా డ్యాన్స్ మాస్టర్ రాజు గారు వెరీ టఫ్ టాస్క్ మాస్టర్ అండి. ఆయన మూమెంట్స్ కన్నా సటిల్ ఎక్స్ప్రెషన్స్ మీద ఎక్కువ ఫోకస్ పెట్టేవారు, ఎస్పెషల్లీ అమ్మాయిల మీద ఎక్స్ప్రెషన్స్ మీద. So you can see that. And so of all the shooting I think మేము ముగ్గురం, స్నేహ గారు, నేను, సాయిబా గారు, the dance we really enjoyed a lot కదా. Yes, right, you enjoy the dance. Yes.
So hi team.
Hi అండి,
First of all అయితే టీజర్ చాలా యూత్ఫుల్గా ఉంది, యూత్కి బాగా కనెక్ట్.
thank you.